రైతులకు పెట్టుబడి సాయం ఇప్పుడు పంటలకు కావాల్సినటువంటి అవసరాలకు డ్రోన్ తో సహా నిధుల యంత్రాంగాన్ని నిధులు యంత్రాలు కలిగిన ఎనిమిది వందల డెబ్బై తీస్తున్నాం మన దగ్గర పండే ఈ ఉత్పత్తులకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద కూడా సుమారుగా నలభై ఆరు లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవా యొక్క సెకండ్ ఇన్స్టాల్మెంట్ మొత్తం ఏదైతే ఉందో ఏడు వేల రూపాయలను జమ చేస్తున్న మంచి రోజు ఈరోజు అదేవిధంగా మన జిల్లా గనక మనం వచ్చినట్లయితే అనకాపల్లి జిల్లాలో మొత్తం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది అండి పెందు నియోజకవర్గాన్ని కనుక వచ్చినట్లయితే పద్దెనిమిది వేల ఆరు వందల రైతులు ఇందులో లబ్ధిదారులు అదేవిధంగా వారందరికీ కూడా పన్నెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు అందరికీ కూడా జమ అవుతున్నాయి గవర్నమెంట్ మనకి విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి ఒక్క స్టెప్లో కూడా ఫార్మర్కి అండగా ఉంటూ మనకి లోకల్ రైతు సేవా కేంద్రాల ద్వారా అదేవిధంగా మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ప్రతి స్టెప్లో రైతులకు ఎక్కడ ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వారికి అండగా ఉంటుందిలో భాగంగానే ఈరోజు మనకి సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అన్నది కూడా ప్రామిస్ చేసినట్టు అందరికీ కూడా రిలీజ్ అవుతోంది ఇందులో మనకి కనుక ఏదైనా ఇష్యూ రేస్ చేస్తే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ మీకు ఇమ్మీడియట్గా అది రిజాల్వ్ చేసి మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా మేము చర్యలు తీసుకుంటాము సో ఈ ఈ రోజు మీరు అందరూ కూడా అన్నదాత సుగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అనకాపల్లి అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్న గారికి వేదిక మీద ఉన్న అధికారులు ప్రజాప్రతినిధులు వేదిక ముందున్నటువంటి రైతు సోదరులు సోదరి మళ్ళీ పాత్రిక అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చేస్తున్న చేసిన కార్యక్రమాల గురించి వివరించారు మన జాయింట్ కలెక్టర్ గారు ఈ జిల్లాకి ఈ రాష్ట్రానికి ఈ నియోజకవర్గానికి ఈ రోజు తీసుకుంటున్న పద్దెనిమిది వేల ఆరు వందల ఆరు ఉన్నారు వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రజాశ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ఉంటాం ఎలక్షన్లో మీకు వాగ్దానం చేశాం ఆ వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ మరి రైతుకి గతంలో చాలా మంది కొన్ని అని చెప్పి ఏ రోజన్నా రైతు లబ్ధి పొందాడు అంటే అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే అని చెప్పి నేను అనవి చేస్తా ఉన్నా పంట విపత్తులు వచ్చినా ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా రైతును ఆదుకున్నది మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి రైతుకు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఎలక్షన్లో వాగ్దానం చేసి అదేదో ఎలక్షన్ లాగా వదిలేయకుండా రెండో విడత ఏడు వేలు మూడో విడత తొందరలో మళ్ళీ కొత్త గ్యాప్ తర్వాత ఆరు వేలు అంటే ఎలక్షన్లో గెలవకముందు ఒక మాట గెలిచిన తర్వాత ఒక మాటలాగా కాకుండా ఇస్తానన్నది ఐదు సంవత్సరాలు కాలయాపం చేసి అవి అంచెలంచెలుగా కాకుండా మరి అన్నమాట ప్రకారం ఇస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అయితే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని కూడా నీకు తెలియజేస్తా ఉన్నాను మరి మా అక్క చెల్లెమ్మలకి ఇవ్వచ్చిన మీ బిడ్డలకి ఇచ్చిన డబ్బులు కానీ గతంలో కన్నా పెన్షన్లు కానీ ఇప్పుడు ఇవ్వబోతున్న ఇల్లు కానీ ఈ నెలాఖరి వరకు కూడా స్కీమ్ ఉందమ్మా సొంత జాగా ఉంటే మీరు ఇమీడియట్గా పెట్టుకుంటే మా హౌసింగ్ అధికారులు మీ ఇళ్ళకి తిరుగుతూ ఉన్నారు మీకు ఇల్లు ఇవ్వటం కానీ ఎవరైనా సొంత జాగా లేని వారికి ఆ రెండు మూడు ఊర్లు ఒక చోట కాలనీలు ఇచ్చి మూడు సెంట్లు జాగా ఇచ్చే పథకం కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి ముసలి చనిపోయే వరకు రకరకాల వేజీల్లో అన్ని స్కీములు ఇస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా కేసీ గారు చెప్పారు ఇత్తనం నాటిన కాని పంట కోతకొచ్చే వరకు రైతులకు చేస్తున్నది ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రజలకు చేస్తున్నవి అమోఘమైన కార్యక్రమాలు మరి ఏదో మీకు స్కీములు నాలుగు స్కీములు ఇచ్చి వదిలేస్తున్నావు అన్నట్టు కాకుండా కొంత ఈ బిజినెస్ సమ్మిట్ ద్వారా పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి దాంట్లో సింహభాగం అంటే ఎయిటీ పర్సెంట్ మన జిల్లాకి మన ఉత్తరాంధ్రకే వచ్చే విధంగా పాటుపడి ఒక సంవత్సరం తర్వాత మీరు మా బిడ్డకు ఉద్యోగం లేదు అని చెప్పి అడిగించుకునే పరిస్థితి లేకుండా ఆ ఉద్యోగ అవకాశాల్లో కూడా మన ఉత్తరాంధ్రాకి ముఖ్యంగా విశాఖపట్నం అనకాపల్లి జిల్లాకే ప్రయారిటీ ఇచ్చే విధంగా మన లోకేష్ గారు ఆ సదస్సులోనే ఆయన ఉపన్యాసంలో చెప్పారు ఈ వచ్చే ఉద్యోగాల్లో మా టాప్ ప్రయారిటీ ఉల్లాలే అని చెప్పి అంటే మరి కొద్ది రోజుల్లో ఒక సంవత్సరం పట్టవచ్చు రెండు సంవత్సరాలు పట్టవచ్చు మన బిడ్డలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఒక ఇంటికి పెద్ద దిక్కులాగా మన ఇంటికి తండ్రి బిడ్డలకు ఏం కావాలి అని చెప్పి అంతా ఆలోచించి దానికి తగ్గట్టు కష్టపడి మనకు వనరులు సమకూరుస్తారు ఇలాగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కంటికి రెప్పలా మనల్ని కాపాడుకుంటున్నారన్న విషయంలో మీకు ఏమాత్రం సందేహం అక్కర్లేదని చెప్పి మరొకసారి మనవి చేస్తూ మరి ఇలాంటి బహుత్తరమైన కార్యక్రమంలో పది మందికి మంచి జరిగి మేలు జరిగే కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసిన మా యంత్రాంగానికి మా అధికారులకి మా ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా అక్క చెల్లెమ్మలకి ఈరోజు లబ్ధిదారులైన మీ అందరికీ శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము మన కాన్షురన్సీ సంబంధించింది సార్ పన్నెండు కోట్ల వరకు మనకు వచ్చింది పదహారు లక్ష పదహారు వేల వరకు చిల్లర రైతులందరికీ ఈ కాన్స్టెన్సీ తరఫున మూడు మండలాలకి రావడం జరిగిందండి కొంతమంది రైతులకి మీరు అడ్రస్ చేయడం సార్ సార్ రైతులందరూ కూర్చోవాలి ఒక పావు గంట గంటలో ముఖ్యమంత్రి గారు అక్కడ ఓపెన్ చేసిన తర్వాత మనం వెళ్ళిపోవచ్చు నేను జేసీ గారిని పంపించి మళ్ళీ వచ్చి జాయిన్ అవుతాను ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు జమ చేసి రెండో విడత